Welcome to Divya Sri real estate YouTube channel. ఈరోజు మనము కొప్పురావూరు నుంచి జొన్నలగడ్డ వెళ్ళు మెయిన్ రోడ్ అండి. ఇది ఆల్రెడీ తార్ రోడ్ శాంక్షన్ అయింది. వర్క్ వచ్చి మనకి 50% వర్క్ అయిపోయింది. ఒక 2-3 మంత్స్లో తార్ రోడ్ కూడా కంప్లీట్ అయిపోతుందండి. ఈ తార్ రోడ్ ఫేసు మనకి 60 సెంట్లు, ఎకరం, 2 ఎకరాలు కలవు. అదేవిధంగా మీరు చూస్తున్న వచ్చేసరికి ఉషోదయ వారి సిఆర్డి అప్రూవల్ వెంచరండి. విజయవాడ ఉషోదయ కంపెనీ వారు సిఆర్డి అప్రూవల్ వెంచర్ దగ్గరలో. అదేవిధంగా సువర్ణ కుటీర్ వెంచర్కి ఈ చుట్టుపక్కలన్నీ సువర్ణ కుటీర్ వెంచరు, ఉషోదయ సిఆర్డి వెంచరు చుట్టుపక్కల మనకి అర ఎకరం 50 సెంట్లు, ఎకరం, 2 ఎకరాలు కొత్తగా పడుతున్న తార్ రోడ్ ఫేస్ మనకి పొలం అమ్మకానికి కలదండి. కొప్పురావూరు టు జొన్నలగడ్డ మిడిల్గా ఉంటుంది, 1 కిలోమీటర్ నియర్గా. దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద మా నెంబర్కి కాల్ చేయండి మరింత సమాచారం కోసం.